ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. భారద్వాజాన్వయే జాతం కేశవార్యగురోసుతం నారాయణ కృపాపాత్రం వరదార్యమహం భజే. జై శ్రీమన్నారాయణ. realflickdevotional ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి శుభోదయం. ఈరోజంతా కూడా మీకు శుభాలు జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు పంచాంగ వివరణ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అక్టోబర్ నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం, క్రోధీనామ సంవత్సరం, ఆశ్వయుజ మాసం, దక్షిణాయనము, శరద్ ఋతువు. సూర్యోదయం ఉదయము ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంకాలం ఐదు గంటల యాభై ఒక నిమిషాలకు. ఆనందాది యోగము ముసల యోగం, ఫలితము దుఃఖదాయకమైనటువంటిది. తిథి శుక్లపక్ష విధియ తెల్లవారుజామున రెండు గంటల నలభై నిమిషాల వరకు. నక్షత్రము చిత్త సాయంత్రము ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. ఈ చిత్త నక్షత్రంలో ఏదైనా విద్య నేర్చుకోవడానికి కోసము, ఇంద్రియ సుఖాలను, కొత్త దుస్తులు ధరించడము, వివాహ శుభ కార్యక్రమాలకు, వ్యవసాయ వ్యవహారాలుకి చాలా మంచినటువంటి నక్షత్రము. అమృతకాలం ఉదయము ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల నుండి పది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. ఈ అమృతకాలము శుభ సమయంగా పరిగణిస్తారు. ఇది నక్షత్రానికి సంబంధమైనటువంటి శుభ సమయకాలము. రాహుకాలం ఉదయము పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు ఉంటుంది. ఈ రాహుకాలం ప్రతిరోజు సుమారు ఒకటిన్నర గంట సమయం ఉంటుంది. ఆ సమయంలో చేసే పనులు ఆటంకం కలుగుతుందని అంటారు కాబట్టి ఆ సమయంలో ముఖ్యమైన పనులు ఏవి కూడా చేయకుండా ఉండడం చాలా మంచిది. దుర్ముహూర్తం ఉదయము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము అశుభంగా పరిగణిస్తారు కాబట్టి ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభం చేయడము, ప్రయాణాలు చేయడము ఇవేవి కూడా చేయకుండా చాలా మంచిది. వర్జము ఉదయము పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈ వర్జం అంటే విడువ తగిందని అర్థము. దీన్ని కూడా అశుభంగానే పరిగణిస్తారు కాబట్టి ఈ సమయంలో కూడా శుభకార్యాలు కానీ, ప్రయాణాలు కానీ, ఏదైనా కొత్త పనులు ప్రారంభం చేయడం చేయడం కానీ ఇవేవి కూడా చేయకుండా చాలా మంచిది. వర్జం వెళ్ళిపోయిన తర్వాత మీ మీ కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.